న్యూరోకి తీసుకెళ్ళారు సంవత్సరం తర్వాత.
తీసుకెళ్ళాం సంవత్సరం తర్వాత ఈ వాడినాక. ఎందుకంటే ఆఫ్ స్కల్ మరి క్లాట్స్ ఉన్నాయి కదా, మనం దాన్ని ఏం ఆపరేషన్ చేయలేదు కదా, అది ఏంటి పొజిషన్ అని వెళ్ళి స్కాన్ చేస్తే క్లాట్స్ జీరో
హ్మ్.
చేయలేవు.
లేవు. ఉండబట్టే ఆమె సేఫ్ అయిపోయింది. క్లాట్స్ ఉంటే మళ్ళీ వచ్చేది స్ట్రోక్.
అంతా క్లియర్ చేసి
రక్తనాళాల్లోనే
క్లాట్స్ లేవు. క్లాట్స్ లేకపోవడం వల్ల ఏమైపోయినాయి అంటే ఒకటేమో లైఫ్, రెండేమో ఇక ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మెమరీ అనేది స్ట్రాంగ్ అయిపోయింది. ఈరోజు మేము నేను ఏదన్నా నేనేంటంటే ఏదో ఒక హడావిడిలో పొద్దున్న లేచే ఫోన్లు వస్తే గబ్బున పెట్టి రెడీ అయ్యేలోపు వచ్చేలోపు కదా ఫోన్ మర్చిపోతాను. టేబుల్ మీద పెట్టి గబగబా వచ్చే ఊపులో ఉంటాను. గుమ్మం దాటేలోపు ఆమె ఆమె సైకిల్ ఆమె పిలిచి ఫోన్ తీసుకొస్తారు.
అత్తగారు.
అంటే బాగా వచ్చింది మెమరీ.
మరి అది రాలేదు.
మాట్లాడటం ఒకటి రాలేదు.
ఆ మాట ఏంటి అంటే స్పీచ్ థెరపీ చెప్పినోడు అది అది కాదు, మెయిన్ ఏంటంటే రోజులు గడిచిపోయింది.
అంటే ఆపరేషన్ చేసేటప్పుడు నరాలు ఏమన్నా
ఆ!
అదే ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి ఇది పడిపోయి అంటే అప్పుడు వచ్చేది.
పడిపోవాలి.
మరి అక్కడ త్రీ మంత్స్ అబోవ్ అయిపోయింది కదా, అందువల్ల అన్నారు.
ఇంకా ఆవిడకి ఇంకా
మాకు ఆనందం ఏంటంటే చనిపోవాల్సిన మనిషి ఇలా ఉంది కదా అనే ఆనందంతో మాకు ఇక దాని గురించి ఏం లేదు. ఒక ఒక నెల రెండు నెలలు స్పీక్ స్పీచ్ థెరపీని పిలిచాము, చేశారు. కానీ ఆయన వద్దండి అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఇక.
మీకు ఆ ఆనందం ఉండబెట్టే ధన్వంతరిని ఇంతలా ప్రమోట్ చేస్తున్నారు. విజయవాడ lic కాలనీలో గవర్నమెంట్ ఐటి కాలేజ్ దగ్గర మీకు.
ఎక్కడే కాదండి, మా కలకత్తా వెళ్తే మనకి కలకత్తా వెళ్తే కలకత్తా వెళ్తే మనకి అక్కడ మనం
ఇది ఎలా ఇస్తున్నారండి మీ షోరూమ్‌కి?
పదిహేను రూపాయలు.